124.
Audio Jungle. Audio Jungle.
Good morning to all, welcome to our channel DN Vlogs 1432. Present time వచ్చేసి ఇప్పుడు 8:43 అవుతుంది. మనం Rapido Ola లాగిన్ అవుదాం. ఇప్పుడు Rapido అనేది లాగిన్ చేస్తున్నా, చూడండి. Rapido లాగిన్ చేసా, ఓలా కూడా లాగిన్ చేస్తున్నా. లాగిన్ ఓలా కూడా లాగిన్ చేసా. ప్రజెంట్ మనకి ఏమైనా ఆర్డర్ వస్తే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే ఒక ఫుడ్ డెలివరీ ఏమో చేశాను, ఆ తర్వాత ఏం చేయలేదు ఆర్డర్ అయితే. ఎందుకు ఈరోజు అయితే రైడ్ లేవు, అదే కాక సాటర్డే కదా, రైడ్లు అయితే అస్సలు లేవు. చూద్దాం ఈరోజు మా అదృష్టం ఎట్లుందో. ఎస్టర్డే అంతా, బిఫోర్ ఎస్టర్డే అంతా బ్యాడ్గానే ఉన్నది, అంటే మనకి అదృష్టం అనేది లేదు, ఎందుకంటే రైడ్లు లేవు, ఏం లేవు. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో మనకి. 55 సెట్ కాదు, 8 కిలోమీటర్స్కి 55 రూపీస్ అంట ఓలా. ఎట్లా ఫ్రెండ్స్ అది? సరిపోయి ఈ ఆటోలో చేసుకుంటాం మనం కూర్చుంటే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 8:58 అవుతుంది, 8:58. మనకైతే ఆర్డర్ వచ్చింది ఎర్రగడ్డ టు ఇది ఎక్కడో రామనాథపురం ఏదో సంథింగ్. పికప్ వచ్చేసి మనకి 2 కిలోమీటర్లు ఉంది. వెళ్తున్నాం పికప్ లొకేషన్లోకి. ఏందో భయ్య Rapido నమ్మనీకి అస్సలు కావడంలే, చాలా కష్టంగా ఉంది. నెమ్మదిగా ఏదంత వచ్చాయి కానీ తెలియదు రైడ్లు. అసలుకి మార్నింగ్ నుండి వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు వస్తుంది రైడు. అంటే ఇది కూడా 16 కిలోమీటర్లకు 136 రూపాయలే, అది కూడా ఓలాలో వచ్చింది, Rapido కన్నా కాదు. ఏం చేద్దాం మరి, మామూలే, అదృష్టం లేదనుకోవల్ల వెళ్ళిపోతుంది అలా. ఏం చేద్దాం మరి, నాకు ఒకరికి ఎలా అవుతుందో అందరికి ఎలా అవుతుందో తెలియడం లే నాకైతే. చాలా 3-4 రోజులు అవుతుంది. DN Vlogs Narendra రెడ్డికి అయితే చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఇన్ లైఫ్.
ఇన్నాళ్ళు అవుతుంది, ఏ రోజు నాకు ఇంత తక్కువ అమౌంట్తో నేను ఇంటికి వెళ్ళలేదు. మినిమం 1000 టార్గెట్ పెట్టుకొని వెళ్ళిపోతాను నేను. కనీసం అన్న 500 దాటి వస్తుండే. అలాంటిది అది కూడా పెట్రోల్ తీసేసి వస్తుండే. అలాంటిది ఈరోజు చెప్పుకొని కావడంలే. 3 గేములు వేస్తే ప్రజెంట్ ఇప్పుడు 8:50 అవుతున్నాయి. కానీ మన ఆర్డర్ వచ్చేసి 52 రూపీస్. ఇంకా చూసుకోండి ఎంత దరిద్రంగా ఉందో. ఆర్డర్ అనే కదా లేదు. ఏమనంటే 1 కిలోమీటరు, కిలోమీటర్న్నర, పికప్ ఏమో 2, 3, 4 అట్లా ఉంటుంది. పికప్ ఎక్కువ ఉంటుంది, డ్రాపింగ్ తక్కువ ఉంటుంది. అట్లా అమౌంట్ అన్న ఎక్స్ట్రా అనుకుంటే అమౌంట్ ఎక్స్ట్రా లేదు. 3 కిలోమీటర్స్ పోయినా కానీ 3-4 రూపీసే, 1 ఎక్స్ట్రా పోతే 4 రూపీసే. ఎన్ని కిలోమీటర్స్ అయినా పోనీ ఏం చేద్దాం మరి. అందుకే భయ్యా ఏం చేయాలో దిక్కే తెలియకుంది. ఒకవేళ సాటర్డేకు ఒకవేళ కొంచెమన్నా అంత డల్గా ఉంటుందంటే అంత డల్గా ఏమి ఉండదు, కానీ ఈరోజు పూరా డల్ అయిపోయింది, అస్సలు ఏం లేవు. నాకు ఒక్కనికే ఇలా అవుతున్నదేమో చూడాలా. ఒకవేళ మీకు తెలిసింటే ఎవరైనా Rapido కెప్టెన్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, నాకు ఒక్కనికే అలా అవుతుంది, అందరికీ అలాగే అవుతుందా అనేది. ప్రజెంట్ మనకైతే ఏం ఆర్డర్ అయితే ఇప్పుడు వచ్చింది, అది కూడా ఓలాలో వచ్చింది, Rapidoలోనే కాదు. ఓకే ఫ్రెండ్స్, పికప్ లొకేషన్లోకి పోయినాక పికప్ లొకేషన్కి వెళ్తున్నా, వెళ్ళాక చెప్తా. వచ్చేసి మెట్రో ప్లస్, జానప్రియ మెట్రో ప్లస్, మనకు అక్కడే ఆర్డర్ వచ్చింది. ఫ్లాట్లోకి ఎంటర్ అయినాం ఇప్పుడైతే మనం ప్రజెంట్. చూడాలా ఎక్కడ అనేది. ఇవంతా ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఒకసారి దీంతో పోయినామంటే నెంబర్లు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. Block A, block B, block ఫ్లోర్లోనే మళ్ళీ ఫ్లోర్లో వింగ్స్ 2, వింగ్స్ 3 అలా చాలా ఉంటాయి పేర్లు అనేది. మనం స్విగ్గీ ఆర్డర్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఇక్కడ వచ్చి పన్నాము, అంటే ఇక్కడ వచ్చిన ఆర్డర్ మనకైతే. ఒకవేళ దీంట్లోకి వెళ్ళి బయటకు రావాలంటే కనీసం అన్నా 20 మినిట్స్ 25 మినిట్స్ పడుతుంది, అట్లీస్ట్ 10 మినిట్స్ పైనే పడుతుంది. చూడాలి ఇప్పుడు మనమైతే కస్టమర్ దగ్గరికి వెళ్తున్నాం. ఏమాత్రమో ఎక్కడున్నారో కస్టమర్ ఏమో చెప్తున్నా కదా, దీంట్లోకి వెళ్తే తిక్కమక తప్ప ఇంకోటి ఏంది ఉండదని ఇదే పెట్టినారు. సరే కాల్ చేద్దాం.
139 ఫ్రెండ్స్. ఆ డ్రాప్ అయిపోయింది మనకి, అది 139 వచ్చింది మనకి. మళ్ళీ ఇంకో ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి అత్తాపూర్ టు జూబ్లీ హిల్స్. ఇప్పుడు ప్రజెంట్ మనకి పికప్ వచ్చేసి ఇది 1 కిలోమీటర్ పికప్ ఉంది. పికప్ వచ్చేసి 1 కిలోమీటర్ మనకైతే. చూద్దాం ఫ్రెండ్స్, చూపినికి ఇదేమో అంత దాంగా చూపిస్తుంది, దిక్కు తెలాలే ఎట్లా అనేది. ఇక్కడే ఎక్కడ పికప్, ఇదే అనుకుంటా పికప్. ఫోన్ చేద్దాం. 124 ఫ్రెండ్స్ మనకైతే ఆర్డర్ వచ్చింది. ఇది 33 కిలోమీటర్లు. లొకేషన్లో ఉన్నాం, కస్టమర్ కాల్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనకు వచ్చిన పార్సల్ 38 కిలోమీటర్స్. కానీ మనకి ఇప్పుడు ఇక్కడ వర్షం పడుతుంది చూడండి మీరు కూడా. కర్మగాలే నేను రైన్ కోట్ కూడా తీసుకురాలేదు. దోల తిరిగింది ఈరోజు నాకు, ఇంకా మామూలుగా కాదు. అది కాక పార్సల్ తీసుకున్నా కదా, ఈ పార్సల్ ఇవ్వాల. అది కాక లాంగ్ అడ్రస్ వచ్చేసి ఇది ఎక్కడో రియల్ సంథింగ్ చాలా లాంగ్. చూద్దాం ఫ్రెండ్స్, ఎలాగోలా ట్రై చేద్దాం వెళ్ళడానికి అయితే. వర్షం పడుతుంది, పడడం అయితే కొంచెం కష్టమే, చూసుకొని పోదాం. చెరువులో చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
చూడండి, ఇదంతా పారుతుంది ఫ్రెండ్స్ రోడ్ అంతా, ఈ నీళ్ళన్నీ. ఏంటంటే అప్పుడు కెమెరా లేక తీయలేదు. చూడండి ఫ్రెండ్స్ దావ ఎట్లుందో ఇది. దావా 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 కాదు, చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, బాగానే ఉన్నట్టున్నాయి బా చేపలు. ఇక్కడ ఒకటి ఉంది, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇప్పుడు టోటల్గా Rapido లో వచ్చేసి 77 అయింది. ఓలాలో వచ్చేసి 488 రూపీస్ 98 రూపీస్ సంథింగ్ అయింది. టోటల్గా వచ్చేసి 1200 మనకు వచ్చిన అమౌంట్. టోటల్గా 1200 అయింది మన అమౌంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే నేను స్టాప్ చేసేసా. ఇప్పుడు టైం వచ్చేసి 4:08 అవుతుంది. 9కి స్టార్ట్ చేసా, 4 వరకు నాన్ స్టాప్గా రైడ్ చేస్తూనే ఉన్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.